నమస్తే అమ్మా, మీ పేరు?
మల్లిక.
మల్లిక గారు ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేనా పనికి వెళ్తూ ఉంటానండి, కూలి పనికి.
పనికి వెళ్తూ ఉంటారు. ఓకే అమ్మా, జగన్ గారి ప్రభుత్వం చూశారు కదా 5 సంవత్సరాలు, అంతకుముందు Chandrababu గారిని చూశారు. ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఈసారి ఏ ప్రభుత్వం ఎవరు వస్తే బాగుంటుంది మీకు?
నేను Chandrababu రావాలే ఉంది.
ఓకే, Chandrababu.
ఎందుకంటే మాకు పింఛనని కూడా అందుకు అంత లేదు, ఏమీ చేస్తలేదు. ఎందుకు అనవసరం మాకు ఎక్కితే కూడా ఏమవుతుంది అసలు? ఆ పిల్లలకి ఒకటే వేస్తున్నారు అంతే, పేద పిల్లలకి. అదొకటే ఉంది. మాకు పింఛన్ వస్తున్నా అనే దాకా ఒంటరి మీద లేదని చెప్పేసి రాశారు.
మీకు హెల్త్ ఏం బాగున్నట్లేదు, మీకు పెన్షన్ రావట్లేదా?
అస్సలు రావట్లేదు, పెట్టమంటే కూడా పెట్టలేదు నాకు. మరి అలాగే నడుచుకుని వస్తాను. అదే Chandrababu అయితే నాకు ఇచ్చేవాడు. ఎందుకు అబద్ధం ఆడాలి తండ్రి శివ, అతను ఇచ్చేవాడు మాకు. ఇది ఎక్కాడు మాత్రం ఒక్క నెల ఇచ్చాడు, రెండో నెల ఒంటి మీద లేదని చెప్పేశాడు అంతే. కానీ బాగా చేశారు అది అంత మా Chandrababu. ఇతను మాత్రం నాకు అసలు చేయలేదు.
మీకు అప్పుడు Chandrababu ఉన్నప్పుడు రంజాన్ తోఫా అని ఇట్లాంటి పథకాలు వచ్చాక?
వచ్చాయి సేమియా, బెల్లం, మళ్ళీ పంచదార, టీ పొట్లం ఇవన్నీ తెచ్చిచ్చారు మాకు పండగ పండక్కి. ఏది ఏమి అందుతలేదు, ఏమీ చేస్తలేదు. ఏమి ఇచ్చారు పండగ పండక్కి మాకు? అదే Chandrababu ఎక్కితే మాకు అన్నీ ఇస్తారు. అందువల్ల మేము రావాలని అనుకుంటున్నాం.
ఓకే, ఇక్కడైతే ఎవరు గెలుస్తారమ్మా? ఇక్కడ అమర్నాథ్ గారు, పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. మీకు వాళ్ళిద్దరు ఎవరు తెలుసు అసలు?
పల్లా శ్రీనివాసరావు గారే మాకు
తెలుసా ఆయన? మీకు అందుబాటులో ఉంటాడు ఆయన?
అందుబాటు ఉంటారండి. మాకు ఏమైనా సాయం కావాలంటే సాయం చేస్తాడండి. మా ఇల్లు కట్టడానికి అతనే సాయం చేశాడు. రేకే పాకిళ్ళు ఉన్నప్పుడు అతను మాకు సాయం చేశాడు అన్నమాట. పల్లా శ్రీనివాసరావు గారే మాకు సాయం చేశారు.
ఓకే.
దేవుడి దయ వల్ల
సో మీకైతే Chandrababu నాయుడు గారి ప్రభుత్వమే బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే.
మాలాంటికి ఏ కష్టం వస్తున్నా గబ్బుకొని అందుకుంటాడు. ఏ మాట్లాడుకున్నా మాట్లాడరు అతను. అందువల్ల.
ఓకే, thank you అమ్మా. నమస్తే సార్, మీ పేరండి?
షేక్ ఇమామ్.
షేక్ ఇమామ్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
సిమెంట్ వ్యాపారం. సిమెంట్ వ్యాపారం.
సిమెంట్ వ్యాపారం చేస్తుంటారు. సార్ మీరు ఎక్కడ ఉంటారు సార్, ఏ నియోజకవర్గం అండి?
గాజువాక నియోజకవర్గం, అజీమాబాద్.
ఓకే ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీలాంటి వ్యాపారస్తులకు బాగుంటుంది? ఇటు Chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమా, లేకుంటే వైసీపీ ప్రభుత్వం?
మనకి తెలుగుదేశం పార్టీ వస్తేనే బాగుంటుంది. ఈ 5 సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. ఇవాళ కణితి రోడ్డు ఉంది, 10 నెలలైంది మొదలెట్టి, దిక్కు దివానా లేదు, దూళ్ళ సస్తున్న వ్యాపారం లేక ఎవరు కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ ఎవడు పట్టించుకోలేదు. 10 నెలలైంది మొదలెట్టి, చేసింది ఏమీ లేదు.
ఓకే. అంటే ఇప్పుడు పథకాలు ఇవన్నీ ఇస్తున్నాం అంటున్నారు కదా సార్.
పేరుకి పెద్దగా పథకాలు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోసేస్తున్నారు. సుఖం ఏంటంటే పథకాలు సుఖం ఏంటి చెప్పండి?
అంటే ఏ విధంగా అలా దోచేస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
ఏ విధంగా ఏంటి మా జనాలకి ఎరితనం చేసి ఇంకా అలా అమ్మబడి ఇస్తున్నాను, ఆటో వాళ్ళకి 10,000 ఇస్తానని చెప్పేసి అలా 1000 రూపాయలు ఉన్న బియ్యం బస్తా 1600 రూపాయలు, ఇంటి పన్ను 3000 ఉండేది, ఇవాళ 10,000. అదే పన్ను జగన్ వచ్చిన తర్వాత ఎంత పెరిగిందండి? ఎక్కడి నుండి తీసుకొస్తాండి?
సార్ మీ ముస్లిమ్స్కి ప్రత్యేకంగా Chandrababu నాయుడు గారి గవర్నమెంట్లో కానీ ఈ ప్రభుత్వం కానీ తేడా ఏముంది సార్?
ఏమంటే తెలుగుదేశం ప్రభుత్వంలోని మనకి రంజాన్ తోపు వచ్చేది, దుల్హాన్ పథకం వచ్చేది, అది ఏమీ లేదు ఇప్పుడు. ఏదో చేసేస్తున్నాను తప్ప ఏమీ లేదు. ఈరోజు రాష్ట్రంలో డూప్లికేట్ మందు పెట్టేసి జనాల్ని చంపేస్తున్నారు తప్ప ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు.
ఓకే.
ఎలా ఆ రోజులో ఒరిజినల్ మందు ఉండేది 100 రూపాయలు ఉండేది, అదే మందు ఎలా 300కి డూప్లికేట్ మందు. ఎంతోమంది కుర్రోళ్ళు తాగేసి ఏదో తాగేసి ఎంతోమంది చచ్చిపోయారు. అలాంటి ప్రభుత్వం ఇంకా ఏం చేస్తుందండి మనకి? చేసింది ఏమీ లేదు.
సార్ యాక్చువల్గా కావాలంటే ఈ సంక్షేమ పథకాల కంటే అభివృద్ధి కావాలి, ఉద్యోగాలు ఎలాంటివి కావాలి పిల్లలకి. ఈ ప్రభుత్వంలో కొత్తగా కంపెనీలు రావడం కానీ ఉద్యోగాల కల్పన కానీ జరిగిందంటారా?
ఉద్యోగాలు ఏమీ లేదు, కంపెనీ కొత్తది వచ్చేది ఏమీ లేదు. అలాగ పథకాలు అలా అక్కడ మన క్యాంప్ ఆఫీస్కి కూర్చొని బటన్ నొక్కడం తప్ప రెండేది ఏమీ లేదు. అంతే, ఏమీ లేదు. ఆయన చేసింది ఏమీ లేదు ఈ 5 సంవత్సరాలు.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత 3 రాజధానులు అంటున్నారు. అంతకుముందు ఒక రాజధానికి ఒప్పుకున్నాడు ఈయన. మీ నిజం చెప్పాలంటే ఒకటి బెటర్ అంటారా, 3 కావాలంటారా?
ఒకదానికి దిక్కులేదు, మూడేం చేస్తాడు ఆయన? ఒక దానికి దిక్కులేదు, మూడు ఏంటి చేస్తాడు?
ఓకే సార్, మరి మీకైతే ఇక్కడ పల్లా శ్రీనివాస్ గారు, అమర్నాథ్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు మంచి చేస్తారని మీరు అనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
పల్లా శ్రీని గారు గత 5 సంవత్సరాలు చేశారు. అన్ని హౌస్ కమిటీ కొద్దిగా గొప్ప చేశారు, చాలా ఆర్కాట్లు కొద్దిగా చేశారు. కొంతమంది కుర్రోళ్ళకి ఎన్ఎంఆర్లో ఉద్యోగాలు వేయించారు, పిలిచి మరీ ఒక్క రూపాయి తీసుకోకుండా వేయించారు కొంతమందికి.
ఓకే.
ఆయన ఇప్పుడు నా ఈ ఆవులకి ఒక చిన్నది ఏమీ లేదు, చేసింది ఏం లేదు ఆయన.
ఓకే సార్, మరి ఎంపీగా మీకు ఇక్కడ సమస్యలు ఉన్నాయి అంటే పార్లమెంట్ పరిధిలో విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, గంగవరం పోర్టు కావచ్చు, విశాఖపట్నం రైల్వే జోన్ కావచ్చు, ఇలాంటివి. ఈ ఎంపీ పార్లమెంట్లో ఇక్కడ తెలుగుదేశం తరఫున భరత్ గారు, వైసీపీ తరఫున బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ వైపు పోటీ చేస్తున్నారు.
బొత్స ఝాన్సీ గారు
సో ఇద్దరులో ఎవరు బెటర్ క్యాండిడేట్ పార్లమెంట్లో అనుకుంటున్నారు?
అంటే ఆయన విజయనగరం నుండి వచ్చి ఇక్కడ చేస్తారు, కనబడతారు, ఎవరు కనబడరు, ఎలా తిరుగుతారు ఓట్ల గురించి, మళ్ళీ తర్వాత గెలిచిన తర్వాత వాళ్ళు ఎవరు కనిపించరు. లోకల్ మనిషి కాబట్టి మనం ఏదైనా ఎప్పుడైనా వెళ్ళి కలవచ్చు ఇక్కడైతే. అది
ఓకే. సో మీ దృష్టిలో అయితే Chandrababu గారి ప్రభుత్వమే బెటర్ అంటారు.
చాలా చాలా బెటర్ అదైతే.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే, అన్సారీ సార్.
అన్సారీ. అన్సారీ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను రాడ్ వెండింగ్ పని చేస్తాను.
ఓకే, రాడ్ వెండింగ్ పని చేస్తుంటారు. సార్, గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. ఇప్పుడైతే మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. వారు Chandrababu నాయుడు గారు ఒక పక్క ఉన్నారు, జగన్ గారు ఒక పక్క ఉన్నారు కూటమి తరఫున. సో ఇద్దరిలో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, లేదా మీకైతే ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
ఎప్పుడు అప్పుడు ఎలాగ అవుతుంది సార్, అలాగే చూస్తాను. ఇప్పుడు ఏది చెప్పాలా,
ఓకే.
ఇప్పుడు ఏది సమాధానం చెప్పాలా?
అంటే ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి అయితే ఎలా ఉంది?
ఎలా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాగా ఉన్నాయి కానీ పర్వాలేదు ఇప్పుడు.
అంటే ఏ విషయంలో నచ్చింది భయ్యా మీకు? ఏ విషయంలో మీకు నచ్చింది ప్రభుత్వం?
ఏ విషయంలో నచ్చింది అంటే సరిగా ఎవరు లేదు అసలు, చూడాలంటే సరిగా లేదు ఎవరైనా.
ఇప్పుడు మీకు Chandrababu గారు ఉన్నప్పుడు కొన్ని మీ వరకే కొన్ని పథకాలు అందేవంట ముస్లిమ్స్కి, షాదీ తోఫాని, రంజాన్ కానుకని ఇవి.
అవును,
ఇప్పుడేమో అవి రావట్లేదని అంటున్నారు, ఎంతవరకు వస్తుంది?
అందరిలోని అంతలో Chandrababu నాయుడు కదా, ఆడికే ఓటు వేయమండి. కానీ మళ్ళీ మూడు పార్టీ కలిపేసి ఇది ఇది ఏదే పేరు, బీజేపీకి ఓటు వేసేస్తారు.
బీజేపీ, జనసేన.
అందుకని ఈ గురించి బాధ అందరికీ.
ఓకే సార్, మరి ఇక్కడైతే ఎవరు గెలుస్తారు? పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు, అలానే అమర్నాథ్ గారు ఉన్నారు, ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
అప్పుడు చూద్దాం సార్, ఇప్పుడు ఏం చెప్పాలి.
Okay okay sir, thank you అండి.